మీరు పెన్షన్కి అప్లై చేసుకోవాలనుకుంటున్నారా అయితే మీ యొక్క సచివాలయంలోనే అప్లై చేసుకోవచ్చండి ఈ విడో పెన్షన్ అప్లై చేసుకోవడానికి మీ యొక్క సచివాలయంలోని వెల్ఫేర్ అసిస్టెంట్లకి ప్రజెంట్ గవర్నమెంట్ అనేది ఒక ఆప్షన్ ఇచ్చింది కానీ ఈ విడవ పెన్షన్కి అప్లై చేసుకోవడానికి ఎవరెవరు అర్హులంటే ఎవరైతే నవంబర్ రెండు వేల ఇరవై నాలుగు తర్వాత చనిపోయారో వాళ్ళ రిలేటివ్స్ అంటే వాళ్ళ భార్యను మాత్రమే అప్లై చేసుకోవడానికి ఆప్షన్ ఉంది రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ తర్వాత ఎవరైతే చనిపోయారో వాళ్ళ రిలేటివ్స్ అంటే వాళ్ళ భార్యలు వాళ్ళు మాత్రమే అప్లై చేసుకోవచ్చు అయితే ఈ విడవ పెన్షన్ అప్లై చేయడం కోసం ఏ ప్రూఫ్స్ కావాలి ఆధార్ కార్డు రేషన్ కార్డు ఇన్కమ్ సర్టిఫికేటు క్యాస్ట్ సర్టిఫికేటు డెత్ సర్టిఫికేట్ చనిపోయిన వారి మరణ ధృవీకరణ పత్రం ఇన్కమ్ క్యాస్ట్ సర్టిఫికేట్స్ అనేవి ప్రజెంట్వి అంటే ఇయర్వి లేటెస్ట్వి కావాలండి అవి అప్లై చేసుకొని తర్వాత పెన్షన్ కోసం అప్లై చేసుకోండి పెన్షన్ కూడా అప్రూవల్ అయిపోతుంది ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ మై ఛానల్ థ్యాంక్ యూ ఫర్ వాచింగ్